నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Praveensunkari. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా అధికారంలోకి వచ్చింది? ఏం నమ్మితే, ఏం చెప్తే వేసిర్రు, ఏం నమ్మి వేసిర్రు? విద్యార్థులకు, నిరుద్యోగులకు మేము ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ వేస్తాం, సంవత్సరానికి 1,00,000 చొప్పున ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి మాట ఇస్తే వేసిర్రు ఓట్లు. తిరిగిరు, కాలికి బలపం కట్టుకొని ఊరు ఊరు తిరిగి అమ్మ నాయనలను ఒప్పించి ఓట్లు వేయించారు. ముసలోళ్ళు 2000 పింఛన్ 500 5000 చేస్తామంటే, వికలాంగులు 5000 పింఛన్ వస్తుందని నమ్మి, మహిళలు నెలకు 2500 వస్తుందని నమ్మి మహాలక్ష్మి పథకం కింద, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నమ్మి ఇవన్నీ వస్తే బాగుంటుంది, ఇస్తారేమో, ఇస్తారు కావచ్చు, ఎందుకంటే ఇప్పుడున్న కేసీఆర్ ఇస్తున్నాడు కదా, ఈయన పోయి ఆయన వస్తే ఇంకా ఎక్కువ ఇస్తాడు కావచ్చు, ఇచ్చే అవకాశం ఉంది కాబట్టే హామీలు ఇస్తున్నారు అని చెప్పేసి నమ్మిరు. హామీలు నమ్మి, కాంగ్రెస్ పార్టీ హామీలు నమ్మి ఓట్లేస్తారు. ఓట్లేస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అధికారంలోకి వచ్చింది. దాదాపు ఇప్పుడు 20 నెలలుగా అధికార పీఠంలో కూర్చున్నది. మరి ఇచ్చిన హామీలు ఏమన్నా అమలు చేసిందా అంటే, నిన్నగాక మొన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మాట్లాడితే ఏమంటాడు, అన్నీ ఒకటో రెండో తప్ప అన్నీ అమలు చేసినాం, ఇంకేమీ లేవు, అన్నీ ఉన్న కాడికి అన్నీ అమలు చేసేసినాం అంటారు. మరి అలా నిరుద్యోగులందరూ కూడా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు పరిష్కరించాలని, డిఎస్సి వేయాలని, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు నింపాలని, గ్రూప్ 1, 2, 3 పోస్టులు వేయాలని చెప్పేసి రకరకాల ఉద్యోగ భర్తీలు ఖాళీ ఉన్నాయి, బీపీఓ పోస్టులు ఖాళీ ఉన్నాయి, అవి వేయాలని చెప్పేసి 20,000 మెగా డిఎస్సి ఎక్కడ పోయింది, అది వేయాలని చెప్పేసి అడగనీకే గాంధీ భవన్కి వచ్చారు. మరి ఎందుకు గాంధీ భవన్కు తాళం వేసుకొని పోయారు? ఒక్క నాయకుడు అందుబాటులో లేడు ఇవాళ గాంధీ భవన్. గాంధీ భవన్ మొత్తం ఖాళీ. ఎందుకు ఖాళీ అయింది? మీకు ఓట్లు అవసరమైనప్పుడు, మీకు ఎన్నికలు అవసరమైనప్పుడు, మీకు అధికారం కావాల్సి వచ్చినప్పుడు నిరుద్యోగుల కాడికి మీరు చెప్పులు అరిగేటట్టు, కాళ్ళు అరిగేటట్టు తిరుగుతారా? అశోక్ నగర్ పోతారు, సిటీ సెంటర్ లైబ్రరీ పోతారు, దిల్సుఖ్ నగర్ పోతారు, అమీర్పేట పోతారు. ఏడ నిరుద్యోగులు ఉంటే, ఏడ చదువుకునే పిల్లగాళ్ళు ఉంటే ఆడికి పోయిరు. రాహుల్ గాంధీ కూడా వచ్చిండు. మరి ఇలా ఎందుకు వాళ్ళు మీ దగ్గరకు వస్తే టైం ఇస్తలేరు? మరి ఎందుకు ఇలా వాళ్ళు గాంధీ భవన్ ఆఫీస్, మీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వస్తే తాళాలు వేసుకుంటున్నారు, పోలీసుల బందోబస్తు పెడతా ఉన్నారు?
అసలు లోపలికి రానియకుండా గేట్లు ఎందుకు బంద్ చేస్తా ఉన్నారు? ఒక్క నాయకుడు కూడా వాళ్ళకి సమాధానం ఇవ్వకుండా ఎందుకు పారిపోతా ఉన్నారు? మొన్న సిటీ లైబ్రరీలో ఏమైంది? అద్దంకి దయాకరు నిరుద్యోగ సమస్యలు మాట్లాడితే అనుకుని పోతే ఇట్లా కడిగి నిలబెట్టి కడిగేసారు. తీన్మార్ మల్లన్న పోతే ప్రెస్ క్లబ్లో అదే పరిస్థితి, నిరుద్యోగులందరూ ఎగబడ్డారు. నిరుద్యోగులకు ఇవాళ సమాధానం చెప్పని కాంగ్రెస్ పార్టీ ఒక్క నాయకుని దగ్గర, ఒక్క ఎమ్మెల్యే దగ్గర, ఒక్క ఎమ్మెల్సీ దగ్గర, ఒక్క మంత్రి దగ్గర, ఈవెన్ ముఖ్యమంత్రి దగ్గర కూడా సమాధానం లేదు. క్లియర్గా అర్థమవుతుంది. ముఖం ఎందుకు చాటేస్తున్నారు అంటే మీరు వాళ్ళను మోసం చేసిరనే కదా, నిరుద్యోగులను మోసం చేసిరు కాబట్టి మీరు ముఖం చాటేస్తున్నారు. ఎస్, మీరు ధైర్యంగా వాళ్ళని ఎదుర్కోండి. వాళ్ళకి ఏదైతే చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకున్నారో, వాళ్ళని ఎన్నికల్లో ప్రచారం చేయించుకున్నారో, వాళ్ళు చదువులు బంద్ చేసి, ప్రిపరేషన్లు బంద్ చేసి ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేశారు, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రచారం చేశారు. ఇలా వాళ్ళకు మీరు టైం ఇస్తలేరు, ఇక ఉల్టా బెదిరిస్తున్నారు. ఒక నిరుద్యోగిని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక
వచ్చినప్పుడు చేయి, నువ్వేం
అద్దంకి దయాకర్ ఎట్లా బెదిరిస్తున్నాడు ఒకసారి వినండి.
వస్తారా?
ఓట్ల కోసం వస్తారా?
ఓట్ల కొరకు వచ్చినప్పుడు చేయి, నువ్వేం చేస్తావు?
మరి మీకు నిజంగా దమ్ముంటే 60,000 ఉద్యోగాలు ఇచ్చారనుకోరు, దాని గురించి మాట్లాడండి అన్న, చర్చలు పెట్టండి.
ఆ ఓట్ల
ఎందుకు మమ్మల్ని బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నారు మీరు? నాకు అర్థం కాదు. 60,000 ఉద్యోగాలు ఇచ్చారు కదా.
నేను బెదిరించేది చీప్ యాక్టింగ్ చేయకు.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా, 2 రోజులు ఎక్కడ ఉంటారు భయ్ చెప్తున్నారు. 2 రోజులు ఎక్కడ ఉంటా, ఎక్కడ ఉంటా? నేను స్టడీ హాల్లో ఉంటా, కొత్తపేటలో ఉంటా అన్న.
ఎవరి కాడికి పోతావు? నీ బాసులు ఉన్నారు కదా, వాళ్ళ కాడికి పోయి
నా బాస్ ఎవరు? నా బాస్ ఉన్నది రేవంత్ రెడ్డి గారే, ఓకేనా? ఇంకెవరున్నారా నాకు? నాకు ఏకైక బాస్ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ. వాళ్ళ బాసే నాకు. వాళ్ళు.
అర్థమైందా? మా ఉద్యోగాలు ఏమైనాయి అన్నా, ఉద్యోగాలు ఇస్తామన్నారు కదన్నా, ఈ నోటిఫికేషన్ లేవన్నా, జాబ్ క్యాలెండర్ ఏదన్నా అని చెప్పేసి ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ని అడిగితే ఆయన ఏమంటాడు, నీ బాస్ ఎవరో నీ బాస్ నువ్వు అడగకపో అన్న. ఓట్ల కోసం వచ్చినప్పుడు మరి వాళ్ళ బాస్ వాళ్ళు వాళ్ళ బాస్ను అడగలగా ఓట్లు ఇలా నిరుద్యోగులను ఎందుకు అడిగారు? నిరుద్యోగులు వాళ్ళు తిరిగి ప్రశ్నిస్తే మీ బాస్ను అడగకపోరంట. ఆ నిరుద్యోగి కూడా గట్టిగా సమాధానం ఇచ్చిండు, నా బాసు రేవంత్ రెడ్డి, నా బాసు రాహుల్ గాంధీ అని. ఎందుకంటే వాళ్ళు పనిచేసారు, గెలిపించారు కాబట్టి. ఇలా వీళ్ళందరికీ, నిరుద్యోగులకి, యువతకి, విద్యార్థులందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఉంది, ఎమ్మెల్సీల మీద ఉంది, ముఖ్యమంత్రి మీద ఉంది, మంత్రుల మీద ఉంది, ఎమ్మెల్యేల మీద ఉంది. మీరు గాంధీ భవన్ కు తాళాలు వేసుకొని మీరు పోలీస్ సెక్యూరిటీ పెట్టుకొని పోయారు అనుకో, రేపు మళ్ళీ ఎలక్షన్ల నాడు వాళ్ళే మీకు ఆ తాళాలు వేసి పోయే పరిస్థితి వస్తుంది.